ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి బట్టి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. మనం తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఈ అప్డేట్స్ని కనుక ఒక్కసారి చూశారంటే మీరు ఏ నెల నుంచి ఏ నెల వరకు ఆన్లైన్లో రూమ్స్ అనేది బుక్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో వివిధ రకాల కేటగిరీలో సేవ టికెట్లు ఉన్నాయి, మనకి మూడు వందల రూపాయల స్పెషల్ ఏటీ దర్శన టికెట్ ఎప్పటి వరకు కంప్లీట్ అవ్వని, మనం ఎప్పటి నుంచి మనకి అందుబాటులో ఉన్నాయి అనేటువంటి విషయం అన్నీ కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్పై ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్లో వస్తున్నటువంటి ప్రతి అప్డేట్స్ కూడా మీకు తెలియడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి ముందుగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్ చెప్పుకునే ముందు ఎప్పటి వరకు టికెట్ కంప్లీట్ అయిపోయి అనేటువంటి విషయాన్ని ముందుగా నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఆన్లైన్లో రూమ్ బుకింగ్ కానీ లేదా ఆన్లైన్లో వివిధ రకాల టికెట్స్, సేవా టికెట్లు బుకింగ్ చేసుకోవడానికి రెండు నెలలు ముందుగానే మనకి టీటీడీ ఇటువంటి అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఈ అప్డేట్స్ అన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో టీటీడీ దేవస్థానం dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీరు లాగిన్ అయితే మీకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. మనకి టీటీడీ ప్రతి నెల కూడా ఈ అప్డేట్స్ని పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖు వరకు కూడా అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. ఇందులో మనకి మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్లు కానీ, సీనియర్ సిటిజన్కి సంబంధించిన దర్శన టికెట్లు కానీ, అదేవిధంగా సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పద్మారాధన, కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ సేవ, ఇటువంటి సేవా టికెట్లతో పాటు అకామిడేషన్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మనకి పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై ఆరో తారీఖు డేట్ల మధ్యలో ఒక్కొక్క కేటగిరీని ఒక్కొక్క రోజు కింద టీటీడీ విడుదల చేయడం జరుగుతూ ఉంటుంది. మనకు సాధారణంగా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు చాలామంది అడుగుతున్నారు, సార్ మేము తిరుమల వెళ్తున్నాం, మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్లు ఉన్నాయా, మాకు సుప్రభాత సేవ టికెట్లు కావాలి, తోమల సేవ కావాలి, కళ్యాణ టికెట్లు కావాలి అని అడుగుతున్నారని. సాధారణంగా మనకి ఫిబ్రవరి మంత్ వరకు కూడా, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మంత్ వరకు కూడా ఆల్మోస్ట్గా అన్ని రకాల సేవా టికెట్లు, అకామిడేషను, మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్లు అన్నీ కూడా కంప్లీట్ అయిపోవడం జరిగినాయండి. అన్ని కోటాల్లో ఉన్నటువంటి ఆన్లైన్ బుకింగ్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. మనకి విడుదలవుతున్నటువంటి కోటా వచ్చేసి మార్చి నెలకు సంబంధించినటువంటి కోటా అండి. ఈ మార్చి నెలకు సంబంధించినటువంటి కోటాలో ఎన్ని రకాల టికెట్లు మనకు అందుబాటులో ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో నేను పూర్తిగా మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముందుగా మనకి చెప్పుకునేటువంటితే ముందుగా మనకి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతి అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తుల్ని ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. శ్రీవారి ఆర్జిత సేవలు అంటే మనకి ఇందులో ప్రధానంగా నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకటి సుప్రభాత సేవ, రెండు తోమల సేవ, మూడు అష్టదళ పాదపద్మారాధన, నాలుగు అర్చన. ఈ నాలుగు రకాల సేవలు కూడా మనం శ్రీవారి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తుల్ని ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ నాలుగు రకాల సేవలు కూడా మనం మొదటి గడప దర్శన టికెట్లుగా పిలుస్తూ ఉంటాం. ఎందుకంటే సాధారణంగా మిగిలినటువంటి అన్ని దర్శనాలు కూడా జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని వెళ్ళిపోతూ ఉంటాం మనం, అంటే బయటికి బయటికి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ నాలుగు రకాల సేవలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు రకాల సేవల్లో కూడా మనకి స్వామివారి యొక్క గర్భాలయం దగ్గరికి అంటే ఒకటో నెంబరు ద్వారం వరకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఒక్కొక్క సేవలో కూడా మనం సుమారుగా ముప్పై నిమిషాల నుండి నలభై ఐదు నిమిషాల వరకు కూడా ఆనంద నిలయం అంటే స్వామివారు ఉన్నటువంటి క్షేత్రం ఏదైతే ఉందో ఆనంద నిలయంలో స్వామివారు ఉన్నారు కాబట్టి స్వామివారు ఉన్నటువంటి ఆనంద నిలయంలో మనం ముప్పై నిమిషాల నుండి నలభై నిమిషాల వరకు కూడా కూర్చుని నుంచుని స్వామివారి యొక్క సేవలో కూడా మనం పాల్గొనవచ్చు. అంటే సుప్రభాత సేవ అని కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాదపద్మారాధన కానీ, అర్చన కానీ, ఇవన్నీ సేవ అంటే ఏమిటి అంటే మనకి స్వామివారికి నిత్యం జరుగుతున్నటువంటి పూజాది కార్యక్రమాల్లో ఒక భాగం అనేటువంటి సేవా కార్యక్రమాలు. ప్రతిరోజు కూడా స్వామివారు సుప్రభాత సేవతోటి నిద్ర లేవడం జరుగు జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత స్వామివారికి జరిగేటటువంటి సేవ తోముల సేవ. అదేవిధంగా కొన్ని రోజుల్లో మనకు జరిగేటువంటి సేవ వచ్చేసి అష్టదళ పాదపద్మారాధన, మరొక సేవ వచ్చేసి అర్చన. ఈ నాలుగు రకాల సేవలు కూడా టీటీడీ భక్తుల్ని కేవలం లాటరీ పద్ధతిలోనే ఎంపిక చేయడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు కొంతమంది ప్రోటోకాల్ ఉన్నటువంటి విఐపీలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్స్, అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్స్, అదేవిధంగా ప్రోటోకాల్ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఇచ్చేటువంటి లెటర్ ద్వారా కూడా ఈ సేవల్ని పాల్గొనడానికి అవకాశం ఉంటుంది ఈ సేవల్లో. ఇందులో ఈ సేవ యొక్క కాస్ట్ని ఏ విధంగా నిర్ణయించారంటే మనకి సుప్రభాత సేవ అంటే లాటరీ పద్ధతిలో ఎంపికైనటువంటి శ్రీవారి భక్తుల కోసం చెప్తున్నాను. లాటరీలో ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు సుప్రభాత సేవకి నూట ఇరవై రూపాయలు, తోముల సేవకి రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పాద పద్మారాధనకి పన్నెండు వందల యాభై రూపాయలు, అర్చనకి రెండు వందల ఇరవై రూపాయలతోటి ఈ టికెట్ తోటి మాత్రమే స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ వచ్చేసి రేపు డిసెంబర్ నెల పద్దెనిమిదో తారీఖున ఉదయం పది గంటల నుండి డిసెంబర్ నెల ఇరవై తారీఖు ఉదయం పది గంటల వరకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఎందుకంటే ఈ లాటరీలో మనం పాల్గొనాలంటే ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలాగ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రమే లాటరీలో పాల్గొని ఎంపిక చేయడానికి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన బట్టి ప్రాసెస్ వచ్చేసి ముందుగా టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T D Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీరు మొబైల్ నెంబర్తో లాగిన్ అవి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే పూర్తి అవ్వాల్సి ఉంటుంది. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. భార్య భర్త కానీ, భర్త భార్య కానీ, ఫ్రెండ్స్ కానీ, స్నేహితులు కానీ, అదేవిధంగా సింగిల్గా కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది లాటరీలో పాల్గొనడానికి. దాంతోపాటు మనకి టీటీడీకి సంబంధించినటువంటి యాప్ కూడా ఉంది, మొబైల్ యాప్. దాన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇందులో ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు వచ్చినటువంటి సేవ ఏదైతే ఉందో లాటరీలో దానికి తగ్గ అమౌంట్ అన్నది మీరు కట్టవలసి ఉంటుంది. ఇలా కట్టిన తర్వాత మాత్రమే పూర్తిగా ఈ సేవలో మీరు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. దానికి వచ్చినటువంటి సమయం వచ్చేసి మనకి పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై తారీఖు ఉదయం పది గంటల వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి టీటీడీ అవకాశం ఇస్తే వచ్చినటువంటి రిజల్ట్ అంటే ఇలాగ పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా లాటరీలో ఎంపికైనటువంటి రిజల్ట్ ఉంటాయి కదా, ఈ రిజల్ట్ వచ్చేసి మనకి అదే రోజున అంటే ఇరవై తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఈ రిజల్ట్ అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. వచ్చిన తర్వాత మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ ఆన్లైన్లో మీరు ఏది ఏ విధంగా మీరు లాగిన్ అయ్యి టికెట్ బుక్ చేసుకున్నారో అదే విధంగా మీరు అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. దాంతోపాటు మీ డీటెయిల్స్ కొన్ని ఫిల్ చేయాలి, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అదేవిధంగా మీ అడ్రస్ ఫిల్ చేసిన తర్వాత అమౌంట్ అన్నది ఆన్లైన్లో కట్టిన తర్వాత మీరు పూర్తిగా ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఈ సేవలో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు పూర్తిగా సంప్రదాయ వస్త్రాల్లోని మాత్రమే పాల్గొనాలి. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మీ పిల్లల్ని అయితే ఈ సేవల్లోకి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకి చాలామంది మిత్రులు అడుగుతున్నారు ఏంటంటే ఒక్కొక్క సేవకు సంబంధించినటువంటి టైమింగ్లు చెప్తున్నారండి. ఒక్కొక్క సేవ ఏ విధంగా ఉంటుంది అంటే సుప్రభాత సేవ ఏ విధంగా ఉంటుంది, తోమాల సేవ ఏ విధంగా ఉంటుంది, అష్టదళ పద్మారాధన ఏ విధంగా ఉంటుంది, అర్చన ఏ విధంగా ఉంటుంది అనేటువంటి అన్నీ కూడా నేను ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు ఒక్కొక్క సేవ గురించి పూర్తిగా ఆ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా మనకి ఇప్పుడు తీసేటువంటి లాటరీ వచ్చేసి మార్చి నెలకు సంబంధించిన బట్టి లాటరీ అండి. ఎందుకంటే ఫిబ్రవరి మంత్ వరకు కూడా మనకి ఆల్మోస్ట్ అన్నీ శ్రీవారి ఆర్జిత సేవ లక్కీ డిప్ ఎంపిక అవ్వడం జరిగింది భక్తులు. మనకి రేపు తీయబోయేటువంటి లక్కీ డిప్ వచ్చేసి మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి లక్కీ డిప్ అండి. ఇందులో మనకి నాలుగు రకాల సేవలు ఉన్నాయి కాబట్టి ఈ నాలుగు రకాల సేవలు కూడా మీరు మీరు సెలెక్ట్ చేసుకుని మీ లక్కీ డిప్లో పాల్గొనవచ్చు. చాలామంది మిత్రులు చేసేటువంటి మిస్టేక్ ఏంటంటే ఒకే సేవని లక్కీ డిప్ వేయడం, ఒకే డేట్కి వేసుకోవడం కూడా ఒకే డేట్కి కూడా వేసుకోవడం జరుగుతుందండి. మీరు అలా కాకుండా మార్చి నెలకి అన్ని డేట్లు కూడా సెలెక్ట్ చేసుకోండి. టిక్ మార్క్ ఉంటుంది, టిక్ మార్క్ ఆల్ పైపు పెట్టేస్తే మీకు మార్చి నెల అంతా కూడా సెలెక్ట్ అవుతుంది. దాని తర్వాత సేవలు ఉన్నాయి కదా, నేను చెప్పినటువంటి నాలుగు రకాల సేవలు కూడా, సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాదపద్మారాధన కానీ, అర్చన, ఈ నాలుగు సేవలు కూడా మీరు లక్కీ డిప్లో పాల్గొనవచ్చు. ఏదో ఒక సేవతోటి లక్కీ డిప్లో పాల్గొ పాల్గొనేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఇది లక్కీ డిప్ కాబట్టి మనకు తెలీదు ఏ రోజున లక్కీ డ్రా తగులుతుందో, అందులో మన స్వామివారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందో మనకు తెలియదు. కాబట్టి మీరు అందరూ కూడా తప్పనిసరిగా ఈ నాలుగు సేవలను కూడా సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా మార్చి నెలంతా కూడా మీరు సెలెక్ట్ చేసుకుని ఈ లక్కీ డిప్లో పాల్గొనండి. ఒకరోజు ఒక సేవ మాత్రమే సెలెక్ట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఇలాగ లాటరీలో కూడా పాల్గొనవద్దు, ఎందుకంటే తగిలేటువంటి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. మీరు అన్ని రోజులు అన్ని సేవలు సెలెక్ట్ చేసుకుంటే మనకి తగులుతుంది అనేటువంటి కాన్ఫిడెంట్ కొంచెమైనా ఉంటుంది. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా మీ దీనికి సంబంధించిన ఐడి ప్రూఫ్, ఆధార్ కార్డు, అదే అదేవిధంగా ఈమెయిల్ ఐడి తోటి మీరు లాగిన్ అవి మీ ఆధార్ కార్డు డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత సబ్మిట్ కొడితే మీరు పూర్తిగా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. అదేవిధంగా అంటే కొంతమంది మిత్రులు అడుగుతున్నారండి, సార్ ఏదో విధంగా ట్రై చేయండి, ఏదో విధంగా ఇప్పించండి అట అని. నిజానికి ఏదో విధంగా ఇప్పించి ఏదో విధంగా ట్రై చేసే ఉద్దేశం ఉంటే నేను గత మూడు సంవత్సరాలు బట్టి లక్కీ డిప్లో పాల్గొంటున్నానండి. నాకు ఇప్పుడు వచ్చి ఇంకా లక్కీ డిప్లో నేను చెప్పినటువంటి నాలుగు సేవలు కూడా ఒక్క సేవ కూడా నాకు ఇప్పటిదాకా తగలలేదు. అంటే నేనే ప్రతి నెల కూడా లక్కీ డిప్లో పాల్గొన్నా నాకే తగలలేదంటే నేను మీకు ఏ విధంగా ఇప్పించగలను? ఇది ఈ సేవలు ఇప్పించలేను. కాబట్టి అంటే ఈ సేవలో నేను చేశాను, పాల్గొన్నాను. ఎప్పుడు ఈ లక్కీ డిప్ అనేటువంటి సిస్టమ్ పెట్టక ముందు నేను ఈ ఆన్లైన్లో బుక్ చేసుకుని సుప్రభాత సేవకు వెళ్ళడం జరిగింది. రెండు మూడు సార్లు వెళ్ళడం జరిగింది. ఆ సుప్రభాత సేవలో పాల్గొనడం, తర్వాత మిగిలినటువంటి సేవల్లో కూడా పాల్గొనడం జరిగింది. కాకపోతే లక్కీ డిప్ అనేటువంటి సిస్టమ్ పెట్టిన తర్వాత నాకు ఒక్కసారి కూడా లక్కీ డిప్లో నేనైతే సెలెక్ట్ కాలేదు. నాతోటి నేను కొంతమందికి పెట్టడం జరిగింది లక్కీ డిప్లో, వాళ్ళందరూ కూడా సెలెక్ట్ అయ్యారు ఇంచుమించు. నేనైతే సుమారుగా ఒక వంద మందికి లక్కీ డిప్లో నేను ఆన్లైన్లో అప్లై చేస్తే అందులో మనకి నలభై నుండి నలభై ఆరు మంది వరకు కూడా సెలెక్ట్ అయ్యారు. కాకపోతే నేను సెలెక్ట్ కాలేదు చూడండి మరి. అందుకని ఈసారి నేను మళ్ళీ లక్కీ డిప్ వేస్తాను. ఈ లక్కీ డిప్లో నేను ఖచ్చితంగా సెలెక్ట్ అవ్వాలని మీరు మనసారా మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకునండి. నేను లక్కీ డిప్లో పాల్గొనేటువంటి భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు ఇవ్వాలని నేను మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.